నమస్తే మిత్రులారా, గత 3 రోజులుగా కల్వకుంట్ల కుటుంబ విషయంలో మీడియా ఛానల్స్లో తీవ్రమైన చర్చ కొనసాగుతున్నది. ఈ చర్చ గత కొన్ని రోజులుగా అసెంబ్లీ సమావేశ సందర్భంగా బీసీ రిజర్వేషన్ల సమస్య చర్చకు వచ్చిన తెల్లారి రోజే కాళేశ్వరం అవినీతి సంబంధించింది, ప్రాజెక్టు కూలిపోయే సంబంధించింది చర్చ జరిగి, ఆ చర్చ లోపట తెలంగాణ ప్రభుత్వము ఆ కేసును సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయడంతో తిరిగి తెల్లారి వెంటనే బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ అయిన కవిత ఆ అసెంబ్లీ చర్చను పూర్వపక్షం చేస్తూ హరీష్ రావుపై తీవ్రమైన రాజకీయ దాడి కంటే కూడా ఆర్థిక ఆరోపణలు చేస్తూ, సంతోష్ రావుపైన ఆర్థిక ఆరోపణలు చేస్తూ మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో అది బీఆర్ఎస్ను డిఫెన్స్లకు నెట్టివేసింది. తెల్లారి ఉదయానికే కవిత కొనసాగించిన విమర్శలు ఏవైతున్నాయో బీఆర్ఎస్ను పూర్తిగా రాజకీయంగా డిఫెన్స్లోకి నెట్టివేసింది. అంటే ఆ విమర్శలు ఏవైతున్నాయో కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందనేది ఏదైతుందో ఒక రకంగా ఆమె విమర్శ లోపట అది ఉండడం మూలంగా స్వయంగా కుటుంబ సభ్యురాలు, ఆ పార్టీ నాయకుల లోపల ఒక ముఖ్యురాలు అయిన కవిత మాట్లాడడం ఏదైతుందో ఇది ఒక తీవ్రమైన చర్చగా ఇది ముందుకొచ్చింది. ఈ తీవ్రమైన చర్చ కొనసాగిన తిరిగి బీఆర్ఎస్ నాయకత్వం స్వయంగా చంద్రశేఖరరావు తండ్రి అయిన చంద్రశేఖరరావు నాయకత్వం లోపల కవితను సస్పెండ్ చేయడం, తిరిగి దీనికి విరుద్ధంగా కవిత వెంటనే మీడియా సమావేశం పెట్టి మరింత తీవ్రంగా హరీష్ రావు ఏంటిది, సంతోష్ రావు ఏంటిది అనే విషయాలపైన కూడా మాట్లాడుతూ, అంటే ఆ పార్టీ అంటే కేసీఆర్కు తీవ్రమైన ప్రమాదం ఉందనే విషయం చెప్పడం, కేటీ రామారావు కూడా తీవ్రమైన ప్రమాదం ఉందనే విషయాన్ని హెచ్చరించడం, ఇవి జరిగి తిరిగి దాని లోపల అతని యొక్క ఎమ్మెల్సీ సభ్యత్వానికి రాజీనామా ప్రకటించడం, పార్టీ సభ్యత్వానికి రాజీనామా ప్రకటించడం అనేది జరిగింది. అది వాస్తవంగా గత 2-3 సంవత్సరాల పైగా కూడా తీవ్రంగా కొనసాగుతున్న విషయాలే. కానీ ఇప్పుడు కవిత మాట్లాడడంతో మరింత తీవ్రంగా ఈ చర్చలు కొనసాగుతున్నాయి. నేను మాట్లాడే విషయం ఇప్పుడు ప్రస్తుతము కవితకు సంబంధించిన ఆరోపణలు ఎందుకు చేసింది, ఒక కుటుంబ సభ్యురాలుగా ఉంటూ ఎమ్మెల్సీ పదవి లేదా ఎంపీ పదవి అనుభవించి కూడా ఇప్పుడు ఎందుకు తండ్రికి వ్యతిరేక, ఒక్కొక్క తండ్రిని తనే ఒక గొప్ప నాయకుడిగా కీర్తిస్తూనే తిరిగి ఆ పార్టీ నాయకత్వం పైన ఎందుకు ఈ విమర్శలు పెట్టింది అనేది అవుతుందో. కాబట్టి ఈ చర్చకు సంబంధించి వచ్చినప్పుడు కవిత తను కొన్ని ఇండికేషన్స్ ఏవైతే ఇచ్చిందో ఆ ఇండికేషన్స్ అన్ని కూడా ఒక కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటుకు అవసరమైన విషయాలు అక్కడ కొంత మాట. కవిత లిక్కర్ స్కామ్లో జైలు నుండి వచ్చిన తర్వాత ఆమె కార్యక్రమాలు, ఆమె మాట్లాడిన విషయాలను గమనిస్తే కవిత బీఆర్ఎస్ లోపట తన సొంత అస్తిత్వం కోసము సంఘర్షణ పడుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆమె వచ్చిన తర్వాత బీసీల కోసము ప్రత్యేకంగా మాట్లాడడం, బీసీల కోసము సభ జరపడము, బీసీలకు సంబంధించిన కొంతమంది నాయకులను ఆర్గనైజ్ చేసి మీటింగ్ పెట్టడము కానండి మొదలు పెడితే వివిధ విషయాల లోపట ఆమె కార్యక్రమం అంతా కూడా అంటే ఆ పార్టీ అంటే పార్టీ విధానాలు జనరల్గా బీసీలకు దళితులకు అనే విషయాలు ఆ పార్టీ నాయకత్వం మాట్లాడినప్పటికీ కూడా కానీ కవిత మాట్లాడిన దాంట్లో పట కొంత ప్రత్యేకత్వము కొంత ఇది కనబడుతుంది. అది ఇది అంటే ఈ మొత్తాన్ని కూడా ఏంటంటే ఆనాడు అంటే గత 4-5 నెలల కాలం పైనుండి కూడా కవిత యొక్క కార్యక్రమాలను మీడియా విశ్లేషిస్తుంది. మీడియా లోపల జరిగే చర్చ అంటే ఆ పార్టీ నాయకత్వానికి భిన్నంగా కొంత సపరేట్గా చేస్తుందనే విషయాలు కూడా వివిధ విశ్లేషణలు కొనసాగినాయి. ఈ సందర్భంగానే కవిత కేటీఆర్ పైన అంటే ప్రత్యక్షంగా పేరు పెట్టనప్పటికీ కూడా తను చేసిన విమర్శలు ఏవైతున్నాయో కేటీఆర్ పైన ఒక అసంతృప్తి అనేది కూడా కనపడింది. ఆ తర్వాత ఆమె విదేశాలకు పోయిన సందర్భంగా అక్కడ తను ఒక పార్టీ, తన తండ్రి అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడైన కేసీఆర్కు ఉత్తరం రాస్తే అది మీడియాలో వచ్చింది, బహిర్గతమైంది అనేది ఆ సందర్భంగా జరిగిన చర్చ, ఆమె మాట్లాడిన మాటలను కనుక గమనిస్తే ఒక తీవ్రమైన అసంతృప్తి అనేది ఉందో మనకు చాలా కాలం నుంచి మనం గుర్తించవచ్చు. అది అంటే పార్టీ పైన అసంతృప్తి అని అంటే మరి పార్టీ ఎవరు? పార్టీ లోపల వేలాది మంది పార్టీ సభ్యులు ఉండొచ్చు, కానీ దాని పార్టీ సభ్యులు కాదు కదా. దానికి సంబంధించిన నాయకత్వం ఏదైతుందో ఆ నాయకులు ఎవరు అనుకున్నప్పుడు కల్వకుంట్ల కుటుంబమే. దాని అధ్యక్షుడు కేసీఆర్, వాళ్ళ అన్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, తర్వాత దాని యొక్క నాయకుడు పార్టీ నాయకుడు హరీష్ రావు, తర్వాత కేసీఆర్కు దగ్గర ఉండి అన్ని రకాలుగా కూడా సహాయపడుతూ లబ్ధి పొందేది ఎవరు అనుకున్నప్పుడు సంతోష్ రావు. కాబట్టి అంటే ఇదంతా కూడా కల్వకుంట్ల కుటుంబమే. కాబట్టి ఇంక ఇతర నాయకులు కొంతమంది ఉన్నప్పటికీ ప్రధానమైన ఏదైతుందో ఈ నాయకత్వమే. కాబట్టి తను మాట్లాడే ప్రతి విమర్శ కూడా అది హరీష్ రావు పైన మాట్లాడినా, సంతోష్ రావు పైన మాట్లాడినా, లేదా పరోక్షంగా ఏ విమర్శలు చేసినప్పటికీ అది అన్ని విశ్లేషిస్తే ఏంటంటే అది పూర్తిగా వాళ్ళ కుటుంబానికే ఆ విమర్శలు ఉన్నాయనే విషయాన్ని, వాళ్ళ తండ్రి పైనే ఆ విమర్శలు ఉన్నాయనే విషయాన్ని ఎవరైనా విశ్లేషించగలుగుతారు. కాబట్టి ఇప్పుడు మనం అంటే గత 2-3 రోజుల నుంచి కూడా కవిత మాట్లాడిన పైన విషయాలను కనుక మీడియా విశ్లేషణలు ఏమొస్తున్నాయి, మరి ఈమె ఇప్పుడు మాట్లాడుతుంది, మరి గతంలో ఎందుకు మాట్లాడలేదు అనే విషయాలు కూడా మాట్లాడే దాంట్లో పట అవన్నీ కూడా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం సీరియస్గా ఆలోచించవలసిన విషయాలుగానే అవి ముందుకు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసింది అంటే ఆమెకు నిజంగా ఆ విధానాలపైన తీవ్రమైన విమర్శ ఉన్నదా? ఉంటే మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది అని అనుకున్నప్పుడు మనం గమనించవలసింది ఏంటంటే ఆమె అధికారానికి సంబంధించింది, తన ఆస్తులకు సంబంధించిన సమస్య ఏదో సంథింగ్ పూర్తిగా స్పష్టత లేనప్పటికి కూడా ఈ సమస్య ఎదుర్కొంటున్నట్టు కూడా ఏంటంటే చూచాయగా కొంత అర్థం చేసుకోవచ్చు. అంటే సహజంగానే ఒక కుటుంబంలో ఈ రోజున్న సమాజంలో చట్టాలు ఏం చెప్పినప్పటికీ సమాజంలో ఒకట మహిళల పైన ఒక పితృస్వామిక వివక్షత, పితృస్వామిక అణిచివేత అనేది కొనసాగుతుంది. కొడుకును ఏ రకంగానైతే చూస్తారో బిడ్డను ఆ రకంగా చూడకపోవడం అనేది భారతదేశ వ్యాప్తంగా ఉన్నది, తెలంగాణలో ఉన్నది, సాధారణ ప్రజల్లో ఉన్నది, ఉన్నత కుటుంబాల్లో కూడా ఉన్నది. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సమస్య ఏదైతుందో ఆమెకు ఇప్పుడు మనకు అంటే ఆమెను ఎంపీ చేసేది కానీ ఇక్కడ మంత్రి లోపలికి తీసుకోలేదు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రకంగా ఈ గొడవ పడలేకనే ఎంపీగా పంపినట్టుగా మనకు అర్థమవుతుంది అది.
తర్వాత అంటే ఈ విషయాలు గమనించినప్పుడు కవిత ఒక రాజకీయ నాయకురాలుగా తను బలంగా ఎదగాలనేది ఉందో, అంటే ఆమె జాగృతి ఏర్పాట్లో పట్ల కూడా అది మనకు కనబడుతుంది. అది తను ప్రత్యేక కార్యక్రమాలు కొనసాగిస్తూ పార్టీలో చేరినప్పటి నుంచి కూడా కొనసాగించేది ఉందో ఒక నాయకురాలుగా ఎదగాలనే ఒక ఘర్షణ కనపడుతుంది. కాబట్టి ఈ నాయకత్వం అనేది ఉందో అంటే కల్వకుంట్ల కుటుంబం లోపట హరీష్ రావుకు, కేటీఆర్కు, సంతోష్కు, కేసీ ఇక్కడ ఏదైతుందో ఈ ఘర్షణ ఉందనే విషయాలు అధికారికంగా స్పష్టత లేనప్పటికీ గత 4-5 ఏళ్ల కాలం నుంచి కూడా మీడియాలో పట్ల అనేక విషయాలు కూడా చర్చించబడుతున్నాయి. కాబట్టి ఇందులో భాగంగా కూడా కవిత ఈ సమస్యను ఎదుర్కొంటున్న ఈ నేపథ్యంలో అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఈ విషయాలు వాళ్ళు ఎవరు స్వయంగా స్పష్టంగా చెప్పరు కూడా, ఎవరు కూడా చెప్పలే. వీళ్ళే కాదు, ఇప్పుడు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి తర్వాత వైఎస్ షర్మిల మధ్యలో పట్టిన జరిగిన కొట్లాట ఏదైతుందో ఆమె పార్టీ పెట్టే నాటికి కానీ ఆ తర్వాత కానీ ఎక్కడ కూడా ఎవరు స్పష్టం చేయలే. ఇప్పుడిప్పుడు కొన్ని విషయాలు వస్తున్నాయి. కాబట్టి ఈ కుటుంబాల మధ్యలో పట్టిన గొడవలు వీళ్ళు అన్ని విషయాలు వీళ్ళు స్పష్టంగా చెప్పరు. కానీ గమనించినప్పుడు ఇక్కడ కవిత కూడా ఏంటంటే ఈ సమస్య అధికారం సమస్య, ఆస్తుల పంపిణీ సమస్య ఏదైతుందో ఎదుర్కొంటున్నట్టుగా మనకు అర్థమవుతున్నది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ కుటుంబ ఘర్షణ ఏదైతుందో ఇప్పుడు అంటే ఆమె విమర్శలు పెట్టడము, తర్వాత వారు ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అనే ద్వారా ఆమె పార్టీకి రాజీనామా చేయడం ద్వారా ఇప్పుడు ఆమె బయటకు వచ్చేసింది. కాబట్టి బయటకు వచ్చిన నేపథ్యంలో బట్టి ఆమె ఇచ్చిన ఇండికేషన్ ఏవైతున్నాయో ఒక రాజకీయ పార్టీకి ఏర్పాటుకు ఇండికేషన్స్ ఇవి మనం గమనించినప్పుడు ఒక పార్టీ పెట్టే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఆమె జైలు నుండి వచ్చిన తర్వాత కూడా కొనసాగించిన కార్యక్రమాలు అన్నీ కూడా తను సొంతంగా డబ్బు పెట్టి సొంతంగా తను టీఆర్ఎస్ పార్టీ కాకుండా తనే శ్రమిస్తూ వివిధ కార్యక్రమాలు కొనసాగించిన దాన్ని చూసినప్పుడు అంటే ముందుగానే తన ఒక పార్టీ ఏర్పాటుకు సిద్ధమై ఉన్న పరిస్థితి కనపడుతుంది. సిద్ధమై ఉన్నది కాబట్టే కాళేశ్వరం పైన అసెంబ్లీ చర్చ జరిగిన వెనువెంటనే తెల్లారే హరీష్ రావు పైకి అంటే సందర్భం అదే కాబట్టి దాన్ని వినియోగించుకోవాలని చెప్పి ఏదైతుందో హరీష్ రావు పైన, సంతోష్ పైన ఆ విమర్శలు, అవినీతి విమర్శలు ఏవైతున్నాయో చేయడం లోపట చాలా త్వరపడుతుంది. కాబట్టి అంటే నిజంగా ఆ సమస్యలు తండ్రితోటి అన్నతోటి ఈ సమస్యలు ఏవైతున్నాయో లేదా బాబుతోటి పరిష్కరించుకోవాలనుకుంటే ఆమె కూర్చొని మాట్లాడేదే, లేదా కేసీఆర్ పరిష్కరించాలనుకుంటే ఇది ఈ గొడవ బయటికి పోవద్దనుకుంటే వాళ్ళు కూర్చొని మాట్లాడుకునే వాళ్ళే. కానీ ఆ సమస్యలు ఇంకెంత మాత్రం కూడా పరిష్కరించ వీలుగాని పరిస్థితి ఏర్పడింది. కాబట్టే ఈ నేపథ్యంలో కవిత ఈ రకమైన విమర్శలు చేస్తూ ఇప్పుడు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఉందో ఒక స్పష్టమైన రాజకీయ ఏర్పాటుకు సంసిద్ధమై ఉంది. కాబట్టి ఇది పరిస్థితి. అయితే ఇప్పుడు తెలంగాణలో ఒక రాజకీయ పార్టీ ఏర్పాటుకు స్పేస్ ఉన్నదా లేదా అంటే ఇప్పుడు బలమైన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఈ మూడు పార్టీలు ఉన్నాయి. ఇంకా చిన్న చితక పార్టీలు ఏవో కొన్ని ఉన్నప్పటికీ ఈ మూడు పార్టీలు ఒక బలమైనవి అనుకున్నప్పుడు ఇప్పుడున్న నేపథ్యం లోపట వేరే పార్టీకి అవకాశం ఉన్నదా అంటే నా దృష్టిలో తప్పనిసరిగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు పార్టీలైనా నాలుగు పార్టీలైనా తెలంగాణలో ఏర్పడటానికి అవకాశాలు ఉన్నాయి. కారణం ఏమిటనుకున్నప్పుడు ఏ పార్టీ కూడా గతం లోపల బీఆర్ఎస్ కానీ, లేదా ఇప్పుడున్న కాంగ్రెస్ కానీ, లేదా ఇప్పుడు కేంద్రం లోపల బీజేపీ ఈ పార్టీ కానీ, ఈ మూడు పార్టీల పైన కూడా ప్రజానీకం లోపల తీవ్రమైన అసంతృప్తి కొనసాగుతున్నది. ఒక తప్పనిసరి పరిస్థితి లోపల గత్యంతరం లేదు కాబట్టి ఏదో ఒక పార్టీ వైపు ప్రజలు ఉన్నప్పటికీ కూడా తిరిగి ఏ పార్టీని కూడా పూర్తిగా ఒక అభిమానంతో సొంతం చేసుకున్న ప్రజలు తగ్గిపోతున్నారు. కాబట్టి ఈ స్థితిలో ఇప్పుడున్న పరిస్థితి లోపల అంటే కవితకు పార్టీకి అవకాశం ఉంది. అంటే తెలంగాణ లోపల ఉన్న సమస్యలు కూడా ఒక వంక ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అది నీటి సమస్య విషయంలో కావచ్చు, లేదా ఇతర పెట్టుబడిదారుల దోపిడీకి సంబంధించిన విషయం కావచ్చు, లేదా వివిధ విషయాల్లో ఒకటి కూడా తెలంగాణ అస్తిత్వ సమస్య కూడా చర్చకు వస్తూనే ఉన్నది. తర్వాత దాంతో పాటుగా బీసీ సమస్య కూడా ఇది ఇప్పుడు అసెంబ్లీ లోపల ఆ జీవోను అంటే దాన్ని చర్చించి జీవో తెద్దామని అనుకున్నప్పటికీ కూడా ఆ సమస్య కూడా అది కంటిన్యూ అయ్యే సమస్యని తప్ప అది పరిష్కారం అయ్యే సమస్యగా లేదు. అది నిరుద్యోగ సమస్య ఉన్నది, రైతుల గిట్టుబాటు ధరల సమస్య ఉన్నది, ఇంకా అనేక సమస్యలు ఏవైతే తెలంగాణ ప్రజలు ఎదుర్కొంటున్నారో ఇవి దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఒక కొత్త పార్టీకి అవకాశం ఉంది. అవకాశం లేకపోయింది ఏమీ లేదు. కావలసింది ఏమిటి? పార్టీల ఏర్పాటుకు అవకాశం ఉంది, కానీ పార్టీలు పెట్టగలిగే పరిస్థితి కావాలి కదా. పార్టీలు పెట్టగలిగే పరిస్థితి ఏ మేరకు ఉంది అనుకున్నప్పుడు అంటే కావాల్సింది ఏంది? డబ్బు కావాలి. డబ్బు కావాలి అంటే కనీసంగా అంటే పనిచేసే క్రమంలో కొంత డబ్బు రావచ్చు, కానీ ముందుగా మాత్రం కొంత డబ్బు కావాలి. డబ్బుతో పాటుగా ఒక మిలిటెంట్గా ఒక రాజకీయ నాయకత్వం కావాలి. ఈ రెండు కావాలి. ఈ రెండు ఉంటే ఈ రెండింటితో పాటుగా సరైన విధానాన్ని అవలంబించి సరైన నిర్మాణ నాయకత్వాన్ని అభివృద్ధి చేసుకున్నప్పుడు పార్టీలు అభివృద్ధి కావడానికి తెలంగాణలో అవకాశం ఇప్పటికీ ఉంది. 2-3 ఉన్నాయి, 2-3 పార్టీలు పెట్టే అవకాశం ఉంది.
కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకున్నప్పుడు అంటే మనము షర్మిలతో పోల్చుకుంటే షర్మిల సమస్య కూడా వాస్తవంగా పితృస్వామిక సమస్యనే. ఆమె అధికారం సమస్య, ఆమె ఆస్తుల సమస్య. జగన్మోహన్ రెడ్డి తన సోదరుడైన జగన్మోహన్ రెడ్డి ఆమెకు ఒక అధికారం లోపట ఒక వాటా ఇవ్వకపోవడం, ఆమెకు ఆస్తి అంటే అది ప్రజల నుండి దోపిడీ చేసిన ఆస్తి, కానీ ఆ ఆస్తి లోపట వాటా ఇవ్వకపోవడం ఫలితంగా లేదా ఆమెకు సంతృప్తికరంగా ఇవ్వని ఫలితంగా కూడా ఏంటంటే ఆమె ఒక రెబల్గా తెలంగాణలో, ఆంధ్రలో పెట్టకుండా తెలంగాణలో పెట్టింది. అయితే ఆ పార్టీ ఏదైతుందో అంటే ఆమె తెలంగాణ కాకపోవడం, తెలంగాణలో లోపల ఆంధ్ర పెట్టుబడిదారుల పైన వ్యతిరేకత ఉన్న నేపథ్యం లోపల ఆమె తగినంత బలంగా ఇక్కడ అభివృద్ధి కాలేదు. కానీ కవిత విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ ఆమెకు డబ్బు ఉండడం, ఒక మిలిటెంట్ రాజకీయ నాయకురాలుగా కొనసాగుతూ ఉండడం, తర్వాత ఆమె మాట్లాడే విషయాలు కూడా ప్రజల్ని ఆకర్షించే విధంగా కూడా కొంత ఉన్న ఈ పరిస్థితి లోపట తెలంగాణ లోపట ఆమె ఒక పార్టీ అంటే ఏర్పాటుకు డెవలప్ కావడానికి ఒక అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలే కాదు, తెలంగాణ లోపట బీఆర్ఎస్ పట్ల, కాంగ్రెస్ పట్ల, బీజేపీ పార్టీల పట్ల కూడా అసంతృప్తి చెందిన వాళ్ళు ఉన్నారు. తర్వాత దీంట్లో కొంతమంది అభ్యుదయవాదులు అనే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్లకు గతం లోపట తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఇతర ఉద్యమాలు కానీ కొనసాగించిన చరిత్ర కూడా ఉంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకున్నప్పుడు కవిత అంటే తను ఏదైతుందో ఈ ప్రిపరేషన్స్ ఏదైతుందో ఒక రాజకీయ పార్టీ ఏర్పాటుకు సిద్ధమై ఉన్నది. బహుశా మనకు అంటే ఇది మునుముందు దీని యొక్క పరిణామాలు అతి కొద్ది రోజుల పాటు స్పష్టం కావచ్చు. అయితే ఈ పార్టీ ఇది ఎంతవరకు ఇది అంటే అంటే ప్రజలకు మేలు చేస్తుందా లేదా అనేది ఏదైతుందో మనము అంటే సాధారణంగా ఏ బూర్జువా పార్టీ అయినా అంటే సాధారణంగా బూర్జువా పార్టీ అంటే వీళ్ళంతా కూడా కొన్ని తప్పనిసరి అధికారం ఆస్తుల కోసము ప్రారంభమై వచ్చే పార్టీలే. కాబట్టి ఏం జరుగుతుందో కూడా మనము ముందు ముందు చూడవలసిందే. కాబట్టి మిత్రులారా, jampanna అనే ఛానల్ను మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి.